శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన రహస్య ఆరోగ్య సూత్రాలు. ప్రతి 40 రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి 28 రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుసము విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. అవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదంలో ఎప్పుడో వివరించారు. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢముగా ఉన్నాయి. మన ఆయుర్వేదంలో చెప్పబడిన ఆరోగ్య రహస్య సూత్రాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం సాయంత్రం సమయం నందు స్నానం ఆచరించవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదములు యందు తైలమును ఉపయోగించుకొనవలెను. బ్రహ్మ ముహూర్తం నందు నిద్ర నుండి మేలుకొనవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకొనవలెను. వెంట్రుకలు, గోర్లు 30 రోజులలో 3 సార్లు హరించవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలుగుటకే రోగమును ఉద్భవించును. పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడుగా ఉండవలెను. గొడుగు తలపాగా కర్ర సహాయముగా ఉంచుకొనుము. కొండలు, సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. కాలం కాని కాలం నందు ఆహారం తీసుకోవటం వలన జఠరాగ్ని చెడును. ఆహారం అతిగా తీసుకోవడం వలన బద్ధకం శరీరం నందు సంచరించును. అనేక రోగాలు శరీరం నందు ఉద్భవించును. శ్రమ చేయుటకు ముందు శరీరంనకు విశ్రాంతి ఇవ్వుము. ఆలోచనతో భోజనం చేయరాదు. సకాలం నందు భోజనం చేయవలెను. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకొనవలెను. ఎల్లప్పుడూ ఒకే పని, ఒకే రుచి తీసుకోవటం బలహీనతకు కారణమగును. వృధా ఆహారం పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తీసుకుంటే ముసలితనము తొందరగా దరిచేరనివ్వదు.
పెరుగునందు నాలుగో వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగను త్రాగవలెను. అది అత్యంత ఉపయోగకారి. రాత్రి సమయంలో పెరుగు నిషిద్ధం. అన్ని పాల కంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంపదమైన నూనెలలో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యి అన్నిటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. హృదయముకి మేలు చేయుటలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తగ్గించడంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గమును అడ్డగించును. ఆహారం అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసిన నీటిని తాగినప్పుడు ఆహారము ద్రవరూపంలో మార్చి అరిగించును. ఉసిరికాయ పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవటం వల్ల మీ వయసు నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేష్మమును తగ్గించును. తేనె శ్లేషమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్ల కాలములలో వాడుకొనవచ్చు. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటకు తోసి వేయును. జఠరాగ్ని వృద్ధి చేయును. కిడ్నీలకు ఎంతో మేలు కలుగజేయును. మినువులు శ్రేష్టము. పిత్తమును వృద్ధి చేయును. పప్పు ధాన్యాలలో అన్నిటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టమైనది. మినువులు అతిగా వాడరాదు. వర్షాకాలంలో నదులు యందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. దుంప జాతులలో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరకు నుండి తయారవు బెల్లం శ్రేష్టం. గొర్రెపాలు, గొర్రె నెయ్యి వాడటం మంచిది కాదు. దుంపలయందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో, పెరుగుతో, మినపప్పుతో కూడి తినకూడదు. మద్యం వలన శృతి హరించును. అందుకే మద్యం తాగరాదు.
నెలసరి సమయంలో స్త్రీతో సంభోగం వలన రోగాలు సంప్రాప్తించును, నపుంసకత్వం సంభవించును. ఆహారము వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యము ఆయువు వృద్ధి పొందించును. మలమూత్ర సమయమునందు వేరే కార్యక్రమాలు చేయరాదు. మూర్ఖులు, నపుంసకుడు వీరితో ఎల్లప్పుడూ సఖ్యం చేయరాదు. సంధ్యాకాల సమయమునందు భోజనం, స్త్రీ సంభోగం, నిద్ర చేయరాదు. మిక్కిలి వేగముగా ప్రవహించే జలమునందు స్నానం చేయరాదు. నోటికి అడ్డు లేకుండా ఆవలించడం, తుమ్ము, నవ్వు ప్రచురింపచేయకూడదు. భూమిని గీయకూడదు, గడ్డిని తుంచకూడదు. మట్టి గడ్డలు చేతితో నలపకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. ప్రతి ఉదయం నోటి నిండా నువ్వుల నూనె పోసుకొని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కిలించి బయటకు విడవాలి. దీనిని దంతభావం చేయటము పూర్వం చేసేవారు. దీన్నే ఆయిల్ పుల్లింగ్ అని కూడా వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలము కలుగును. దంత వ్యాధులను మీ దరిచేరనివ్వదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. అలాగే మీరు పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.